హాయ్ వ్యూవర్స్, మనకి పేపర్లో కనిపించే ప్రతి ఆర్టికల్ కూడా ఏదో ఒక రూపంలో ప్రశ్నను సంధిస్తుంది. అటువంటి చక్కటి ఆర్టికల్ ఈరోజు మనకి ఈనాడు పేపర్లో కూడా రావడం జరిగింది. ఒకసారి గమనిద్దాము. ఉద్యోగ ఆస్పిరెంట్స్, అటవీ విస్తీర్ణంలో భారత్కు 9వ స్థానము, ఐరాస నివేదిక వెల్లడి. ఐక్యరాజ్య సమితి మరి ఈ యొక్క అటవీ విస్తీర్ణం గురించి ప్రపంచంలో ఉండేటువంటి మొదటి దేశం ఏది, చివరి దేశం ఏది అనేటువంటిది కూడా ఇటీవల కాలంలో నివేదిక ఇవ్వడం జరిగింది. దాని మీద మనకు ప్రశ్నలు వచ్చేదానికి అవకాశం ఉంది. ఒకసారి గమనిద్దాం ఫ్రెండ్స్. ముఖ్యంగా భారతీయ స్థానంలో ఉందంటే 9వ స్థానంలో అయితే ఉంది, ప్రథమ స్థానంలో ఏది ఉందో ఒకసారి గమనిద్దాం. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అటవీ విస్తీర్ణంలో భారత్ 9వ స్థానానికి చేరుకుంది. వార్షిక అటవీ విస్తీర్ణ వృద్ధిలో 3వ స్థానాన్ని నిలుపుకుందని బుధవారం విడుదలైన గ్లోబల్ ఫారెస్ట్ రిసోర్స్ అసెస్మెంట్ 2025 నివేదికలో వెల్లడైంది. గత ఏడాది 10వ స్థానంలో ఉన్న భారత్ ఈసారి ఒక మెట్టు పైకెక్కింది. వార్షిక వృద్ధిలో చైనా, రష్యాల తర్వాత స్థానాన్ని భారత్ ఆక్రమించింది. అంటే ఒక సంవత్సర కాలంలో వృద్ధి చెందినటువంటి అటవీ విభాగాన్ని పరిగణిస్తే మన దానికి 3వ స్థానం లభించింది. టోటల్గా గమనిస్తే 9వ స్థానం. మొదటి స్థానంలో మరి ఎవరున్నారు అని కానీ గమనించినట్లయితే చైనా, రష్యాలు మొదటి 2 స్థానాల్లో ఉన్నాయి. ఇక్కడ కానీ గమనించినట్లయితే ఈ ఏడాది అటవీ విస్తీర్ణం ఎన్ని హెక్టార్లు ఉందంటే 0.27% పెరిగింది. 1,91,000 హెక్టార్లు పెరిగింది. చైనాలో 0.77% పెరిగింది. రష్యాలో 0.11 వృద్ధి నమోదైంది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత్ పెద్ద ఎత్తున అడవుల పెంపకం, అటవీ సంరక్షణ యత్నాలను ఇది ప్రతిబింబిస్తుందని కేంద్ర పర్యావరణ శాఖ తెలిపింది. అటవీ నిర్వహణ, పర్యావరణ పరిరక్షణలో భారత్ 10వ స్థానం నుంచి 9వ స్థానానికి రావడం ఒక పెద్ద విజయం. సుస్థిర అటవీ నిర్వహణ, పర్యావరణ సమతుల్యానికి భారత్ కట్టుబడి ఉందనటానికి ఈ గణాంకాలే నిదర్శనమని కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ ఎక్స్లో పోస్ట్ చేశారు. ప్రపంచవ్యాప్తంగా మొత్తం 4.14 బిలియన్ల హెక్టార్లు అంటే 32% అటవీ ప్రాంతం ఉందని నివేదికలో పేర్కొంది. ఇది కూడా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. దీనిలో సగానికి అంటే 54% పైగా రష్యా, బ్రెజిల్, కెనడా, అమెరికా, చైనాలో కేంద్రీకృతమైంది. ఆస్ట్రేలియా, కాంగో, ఇండోనేషియాలను అనుసరిస్తూ మొదటి 10 అటవీ సంపన్న దేశాల్లో భారత్ కూడా నిలవటం జరిగింది. ఇది ఫ్రెండ్స్. మరి మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. భారత్ స్థానం 9వ స్థానం గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్.